ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దేవాలయంలో మరమ్మత్తు పనులు జరుగుతున్న విషయం కొంతకాలంగా అందరికీ తెలుసు. ఎందుకంటే వేల సంవత్సరాల నాటి ఈ ఆలయ పునాది బలహీనంగా మారుతూ వస్తోంది. అందుకే మరమ్మతులు చేస్తున్నారు అధికారులు. అలా మరమ్మత్తు పనులు చేస్తుండగా అకస్మాత్తుగా ఈ ఆలయం కిందకు వెళ్లే గోడల లోపల ఒక రహస్య మార్గం బయటపడింది. దృశ్యాన్ని చూసిన వారంతా ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. ఈ విషయం గురించి వాళ్లు శాస్త్రవేత్తలకు సమాచారం అందించారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనుకున్న శాస్త్రవేత్తలు అక్కడికొచ్చారు. వచ్చి లోపలకు వెళ్లి ఈ రహస్యాన్ని పరిశోధించడం ప్రారంభించారు. అయితే లోపలకు వెళ్లగానే అక్కడున్న శాస్త్రవేత్తలందరినీ షాక్కి గురిచేసే విషయం కనిపించింది. లోపల ఎవరూ ఊహించనిది కనిపించింది. దాని తర్వాత చూసిన ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగంపై ప్రశ్నలు తలెత్తాయి. అసలు ఈ ఆలయం కింద నిజమైన ఆలయం ఉందని తెలుసుకున్నారు. ఇంతకీ ఈ ఆలయం కింద శాస్త్రవేత్తలు ఏం చూశారు? అంతేకాదు, ప్రస్తుతం ఉన్న ఓంకారేశ్వర ఆలయంలోని జ్యోతిర్లింగంపై ఎన్నో ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇంతకు లోపలేముంది? వాటన్నిటి వెనక ఉన్న రహస్యమేంటి? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు జాగ్రత్తగా చూడండి. ఈ ఆలయం భారతదేశంలోని మధ్యప్రదేశ్లోని ఖాండ్వా జిల్లాలో ఉంది. ఈ ఆలయం నర్మదా నది మధ్యలో శివపురి అనే ద్వీపంలో ఉంది. ఈ ద్వీపం హిందూ పవిత్ర చిహ్నం ఓం అనే ఆకారంలో ఉంటుంది. ఇక్కడ ఓంకారేశ్వర్, అమరేశ్వర్ అనే రెండు ఆలయాలు స్థాపించబడ్డాయి. ఇది శివుని 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. ఈ ఆలయంలో శివభక్తుడైన కుబేరుడు తపస్సు చేసి శివలింగాన్ని స్థాపించాడు. కుబేరుడు స్నానం చేయడం కోసం పరమశివుడు తన జటాజూటం నుంచి కావేరీ నదిని సృష్టించాడు. ఈ నది కుబేర్ దేవాలయం వైపు నుండి ప్రవహిస్తూ నర్మదా నదిలో కలుస్తుంది. ఓంకారేశ్వర్ సహజమైన శివలింగం. దాని చుట్టూ ఎప్పుడూ నీరు ఉంటుంది. సాధారణంగా ఒక ఆలయంలో గర్భగుడి మధ్యలో లింగం ప్రతిష్ఠించబడి దానిపైన శిఖరం ఉంటుంది. కానీ ఇది ఓంకారేశ్వర లింగ దేవాలయం యొక్క శిఖరం కింద ఉండదు. ఈ ఆలయం యొక్క మరో ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయ శిఖరంపై మహాకాళ్ విగ్రహం ప్రతిష్ఠించబడి ఉంటుంది. ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం గుడి శిఖరం మధ్యలో లేకపోవడానికి ఒక కారణముంది. ఈ ఆలయం యొక్క గర్భగుడి పునరుద్ధరణ సమయంలో ఒక రహస్య మార్గం బయటపడినప్పుడు సైంటిస్టులు కూడా ఆశ్చర్యపోయారు. వాస్తవానికి రాతిమెట్ల కారణంగా ఓంకారేశ్వర్ ఆలయ పునాది నీరు కారడం వల్ల బలహీనపడుతూ వస్తోంది. దీంతో గర్భగుడి క్రింద ఖాళీ మార్గం కనిపించింది. శిఖరం యొక్క గర్భగుడి మధ్య 5 ఆలయాలను శాస్త్రవేత్తలు కనిపెట్టారు. అంటే ఓంకారేశ్వర్ ఆలయంలో 5 అంతస్తులున్నాయి. పైన ఉన్న 4 శివలింగాలు నందీశ్వరుడి శిఖరం కుడివైపునున్నాయి. కానీ ఓంకారేశ్వరుడు, నంది మహారాజ్ 2 భిన్న దారుల్లో ఉంటాయి. అనంతరం గర్భగుడి గోడల రాళ్లను తవ్వే పనులు ప్రారంభించారు శాస్త్రవేత్తలు. అలా 2 గంటల పాటు శ్రమించిన తర్వాత 3 అడుగుల వరకు తవ్వారు. పరిశోధనలో ఓంకారేశ్వర ఆలయం దిగువన తవ్వగా ఆలయ నిర్మాణం, వాస్తుశిల్పం చూస్తుంటే ఇది 5వ శతాబ్దానికి పూర్వం నాటిదని తెలుస్తోంది.
ఓంకార పర్వతంపై నిర్మించిన ఓంకారేశ్వరుని ఆలయాన్ని, అక్కడ చెల్లాచెదురుగా ఉన్న అవశేషాలను చూస్తే ఓంకారేశ్వరుడు ఋషులు, సాధువులు, పండితులు నివసించిన భూమిగా తెలుస్తోంది. ఒకప్పుడు ఇది ఆధ్యాత్మికతకు కేంద్రంగా విలసిల్లినట్టు కనిపిస్తుంది. ఓంకార్ పర్వత వర్ణన యజుర్వేదంలో కూడా ఉంది. ఈ ఆలయాల నిర్మాణానికి ఉపయోగించిన రాళ్లు కూడా ఇక్కడివి కావు. వీటిని బయట ప్రాంతాల నుంచి తీసుకొచ్చి ఆలయంలో వినియోగించారనే విషయం తెలుస్తోంది. ఈ పరిశోధనలో ఎక్కడ శివలింగం ఉందో దానికి కుడివైపున నంది విగ్రహం ఉంటుందని, ఆలయం పైభాగానికి కొంచెం దిగువన శివలింగం ఉందని తెలుస్తోంది. కానీ ఓంకారేశ్వర్ ఆలయంలో ఇది అలా కాదు. అందుకే ఆ ఆలయ గర్భగుడి క్రింద నిజమైన జ్యోతిర్లింగం ఉందని, నందీశ్వరుడు కూడా ఉన్నాడని చెబుతారు. గుడి కింద ఖననం చేయబడిన జ్యోతిర్లింగం గురించిన చాలా విషయాలున్నాయి. మొఘలులు దాడి చేసినప్పుడు పండితులు ఆ సైన్యాన్ని తప్పుదారి పట్టించడానికి నిజమైన జ్యోతిర్లింగాన్ని దాచేశారని, ఇక్కడ మరో శివలింగాన్ని ఏర్పాటు చేశారని చరిత్ర చెబుతోంది. ఈ ఆలయంపై పరిశోధనలు కొంతకాలం మాత్రమే కొనసాగాయి. కానీ తర్వాత పరిశోధనలు నిలిపివేశారు. ఏదైనా అనుకోనిది జరిగితే ఆలయ మనుగడకే ప్రమాదం రావచ్చని భావించారు. భారతీయ సనాతన ధర్మంలో స్థితికారకుడైనటువంటి మహావిష్ణువును, అలాగే లయకారకుడైనటువంటి పరమేశ్వరుణ్ణి, శక్తి రూపమైనటువంటి అమ్మవారిని ఆరాధించే విధానాలున్నాయి. మహావిష్ణువును పూజించేవారు 108 వైష్ణవ దివ్యక్షేత్రాలు లేదా బద్రీనాథ్, రామేశ్వరం, ద్వారకా, పూరి జగన్నాథ్ వంటి 4 ధామాలకు ప్రాధాన్యత ఇస్తారు. శక్తి స్వరూపిణి అయిన అమ్మవారి విషయంలో అష్టాదశ శక్తిపీఠాలకు అత్యంత ప్రాధాన్యత ఉంది. శివారాధన విషయంలో ద్వాదశ జ్యోతిర్లింగాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. ఈ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలలో ఓంకారేశ్వర క్షేత్రం ఒకటి. ఈ క్షేత్రం వింధ్య పర్వతాల మధ్య ఉంటుంది. ఈ క్షేత్రం ఓంకార రూపంలో ఉండడం చేత ఈ స్వామికి ఓంకారేశ్వర స్వామిగా పేరు వచ్చింది. పరమ పవిత్రమైనటువంటి నర్మదా నది ప్రవహించే ఏకైక జ్యోతిర్లింగ క్షేత్రం ఓంకారేశ్వర క్షేత్రం. ఈ ఓంకార క్షేత్రంలో నర్మదా నది ప్రవాహానికి కుడివైపు ఓంకారేశ్వరుడు, ఎడమవైపు అమలేశ్వరుడు ఉంటారు. ఈ రెండు జ్యోతిర్లింగాలను దర్శిస్తేనే ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం పూర్తవుతుంది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఖాండ్వా జిల్లాలోని ఖాండ్వా పట్టణ సమీపంలో ఉన్న ఈ ఓంకారేశ్వర క్షేత్రానికి శంకరాచార్యుల వారు విచ్చేసినట్టుగా, శంకరాచార్యుల గురువైనటువంటి గోవింద భగవత్పాదులను నర్మదా నది ఒడ్డున ఉన్న ఓంకారేశ్వర క్షేత్రంలో కలుసుకున్నట్టుగా మనకి శంకరాచార్యుల జీవిత చరిత్రలో చెప్తారు. ఒకప్పుడు నారదుడు శివుణ్ణి ఆరాధించడం కోసం గోకర్ణ క్షేత్రానికి వెళ్లి తిరిగి వస్తూ వింధ్యపర్వతం దగ్గరకొచ్చాడు. వింధ్యపర్వతుడు నారద మహర్షికి స్వాగతం చెప్పి, నేను పర్వతరాజును, సర్వసంపన్నుడను, ఏ విషయంలోనూ లోపం లేదు అని గర్వంగా పలికాడు. అప్పుడు నారదుడు అతడి గర్వమణచాలనే మేరువుతో పోల్చాడు. నీవెంతటి వాడువు అని ఈసడించాడు. అప్పుడు వింధ్యుడు బాధపడి ఓంకార క్షేత్రానికి వెళ్లి అక్కడ ఒక పార్థివలింగాన్ని నిర్మించి ఏకదీక్షతో శివునికై తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. ఈ తపస్సుతో ప్రసన్నంగా ఉండేలా పర్వతరాజు వరం పొందాడు. అలాగే ఎల్లప్పుడూ తన శిరస్సుపై నిలవాలని కోరతాడు. తథాస్తు అన్నాడు శివుడు. ఈ నేపథ్యంలో శివుడు పార్థివాకారంలో అమలేశ్వరుడు, అమరేశ్వరుడు అని రెండు రూపాలతో ఇక్కడ ఆవిర్భవించాడు.
ఈ రెండు లింగాల రూపంలో ఉన్న శివుడు ఒకే జ్యోతిర్లింగంగా కనిపిస్తాడు. ఈ క్షేత్రంలో నర్మదా నది నర్మదా, కావేరి అని రెండు పాయలుగా ప్రవహిస్తుంది. ఈ రెండు పాయల నడుమ ఉన్న ప్రదేశాన్ని మాంధాతృపురి, శివపురి అనే పేర్లతో పిలుస్తారు. పరమార్ రాజుల తర్వాత ఈ క్షేత్రం ముస్లింల దండయాత్ర వలన శిథిలావస్థకు చేరుకుంది. ఆ తర్వాత మరాఠాలు తిరిగి పునరుద్ధరించారు. కోటితీర్థం, కోటేశ్వర, హటరేశ్వర, త్రయంబకేశ్వర, గాయత్రి గోవిందేశ్వర, సావిత్రీశ్వర, భూరీశ్వర, శ్రీకాళిక, పంచముఖ గణేశ్వర వంటి దర్శనీయ స్థలాలు ఇక్కడ చూడొచ్చు. ఓంకారేశ్వర మందిరం శివుడు పార్వతులకు అంకితం చేయబడింది. ఓం అనేది హిందూ మతంలో అత్యంత పవిత్రమైన మంత్రాలలో ఒకటి. 1736లో ప్రారంభమైన ఆలయ నిర్మాణం 1738లో మరాఠా సామ్రాజ్యంలో పాలకుడైన కృష్ణాజీ పంత్ చిత్రవ్ ప్రజ అనే ఆయన చందాల ద్వారా పూర్తి చేశారు. సదాశివరావు చిమ్నాజీ, చిమ్నాజీ అప్ప లేదా భౌసాహెబ్ అని పిలుస్తారు. మరాఠా దళాలలో కమాండర్. మొదటి పీష్వా బాజీరావు సోదరుడు. ఆలయంలో పని జరుగుతున్నప్పుడు సుమారు 6 సంవత్సరాలు ఖర్చు కోసం నెలకు 1000 రూపాయలు అందించారు. ఆలయ నిర్మాణానికి ఆదేశించిన వ్యక్తి కూడా ఆయనే. ఓంకారేశ్వర్ ఆలయం పీష్వా నిర్మాణ శైలిలో ఉంటుంది. అందమైన శిల్పాలు, గోపురాలతో ఉంటుంది. శ్రావణ మాసంలో చాలామంది భక్తులు ఓంకారేశ్వర్లో ఉండి శివుడిని పూజిస్తారు. శ్రావణ మాసం 2 నెలల్లో సుమారు 10 నుంచి 12 లక్షల మంది భక్తులు ఓంకారేశ్వర్కు వస్తారు. ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగ ఆలయంతో పాటు 3 అంతస్తుల గౌరీ సోమనాథ్ ఆలయం కూడా చూడదగ్గ ప్రదేశం. మహాకాళేశ్వర ఆలయం, ఆశాపురి ఆలయం, సిద్ధనాథ్ ఆలయం, ఖేడ్పతి హనుమాన్ ఆలయం, రిన్ముక్తేశ్వర్ ఆలయం, మమ్లేశ్వర్ ఆలయం, కాశీ విశ్వనాథ ఆలయం, కేదారేశ్వర ఆలయం సందర్శించే అవకాశం కూడా ఉంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.